కురుక్షేత్ర యుద్ధం. కురుక్షేత్ర యుద్ధభూమిలో నాలుగో రోజున దుర్యోధనుడి బాణం తగిలి భీముడు మూర్ఛపోగా అభిమన్యుడు మొదలుగా గల పాండవ వీరులు దుర్యోధనుడి రథాన్ని బాణాలలో ముంచేశారు. కానీ అంతలోనే స్పృహ తెలిసి భీముడు కౌరవ యోధులతో మళ్లీ విలుయుద్ధం సాగించాడు. అతని దెబ్బలకు తట్టుకోలేక శల్యుడు యుద్ధరంగం నుండి నిష్క్రమించాడు. సుషేనుడు, జలసంధుడు, సులోచనుడు, ఉగ్రుడు, భీమరథుడు, వీరబాహుడు, అలోలూపుడు, దుర్ముఖుడు, దుష్ప్రదర్శుడు, వివిత్సుడు, వికటుడు, సముడు అనేవారు అందరూ ధృతరాష్ట్రుడి కొడుకులే భీముడిపైకి భయంకరంగా వచ్చిపడ్డారు. భీముడు వారిలో సగం మందిని వరుసగా తన బాణాలతో చంపేయటం చూసి మిగిలిన వారు భీముడి బారి నుండి తప్పించుకొని పారిపోయారు. అప్పుడు భీష్ముడు కౌరవ వీరులతో, ఓ యోధులారా, భీముడు ధృతరాష్ట్రుడి కొడుకులను అందరినీ పొట్టన పెట్టుకుంటున్నాడు, మీరంతా అతన్ని చుట్టుముట్టండి అని హెచ్చరించాడు. ఆ హెచ్చరికతో అనేక మంది వీరులు భీముడిపైకి వచ్చారు. వారిలో భగదత్తుడు ఒక గొప్ప ఏనుగును ఎక్కివచ్చి భీముణ్ణి బాణవర్షంలో ముంచాడు. ఇందుకు ప్రతిక్రియగా అభిమన్యుడు మొదలైన వారు భగదత్తుణ్ణి బాణవర్షంతో కప్పేసి అతని ఏనుగును గాయపరిచారు. ఆ మదించిన ఏనుగు కోపం చెంది సైన్యాన్ని కల్లోలపరచసాగింది. భగదత్తుడు వేసిన ఒక బాణం రొమ్ములో తగలగా భీముడు తన ధ్వజస్తంభానికి చేరగిలబడ్డాడు. అది చూసి విజయ గర్వంతో భగదత్తుడు పెద్దగా సింహనాదం చేశాడు.